నీ రూపమొకటే సత్యమురా, నీ నామమొకటే నిత్యమురా, నీ రూపమొకటే సత్యమురా, నీ నామమొకటే నిత్యమురా. నిలువదు నిలువదు ఈ కాయం, నిలువదు నిలువదు ఈ కాయం, మరు నిమిషానికే మటుమాయం, మరు నిమిషానికే మటుమాయం. ఓ బాబా మెహర్ బాబా, ఓ బాబా మెహర్ బాబా, నీ నామమొకటే నిత్యమురా, నీ రూపమొకటే సత్యమురా, నీ నామమొకటే నిత్యమురా. నీ వారెవరో పరవారెవరో, నీ వారెవరో పరవారెవరో, తనువు పోయిన తదుపరి ఎవరో, తనువు పోయిన తదుపరి ఎవరో, ఉన్నంత కాలం ఎంతెంత మోహం, ఉన్నంత కాలం ఎంతెంత మోహం, ఎన్నడు తీరునో నీ విషదాహం, ఎన్నడు తీరునో నీ విషదాహం. ఓ బాబా మెహర్ బాబా, ఓ బాబా మెహర్ బాబా, నీ నామమొకటే నిత్యమురా, నీ రూపమొకటే సత్యమురా, నీ నామమొకటే నిత్యమురా. ఇల్లు మిగలదు ఇల్లాలు మిగలదు, ఇల్లు మిగలదు ఇల్లాలు మిగలదు, నాదనుకున్నది ఏది మిగలదు, నాదనుకున్నది ఏది మిగలదు, చివరకు మిగిలేది చేసిన పుణ్యం, చివరకు మిగిలేది చేసిన పుణ్యం, అది చేయగలిగితే బ్రతుకే ధన్యం, అది చేయగలిగితే బ్రతుకే ధన్యం. ఓ బాబా మెహర్ బాబా, ఓ బాబా మెహర్ బాబా, నీ నామమొకటి నిత్యమురా, నీ రూపమొకటే సత్యమురా, నీ నామమొకటి నిత్యమురా.
కలిమిలేములు కావలి కుండలు,
కలిమిలేములు కావలి కుండలు,
హోరు గాలిలో సాగే ఓడలు,
హోరు గాలిలో సాగే ఓడలు,
పడవ మునిగితే ఓటమి కాదు,
పడవ మునిగితే ఓటమి కాదు,
ఒడ్డు చేరితే తన గెలుపు కాదు,
ఒడ్డు చేరితే తన గెలుపు కాదు. ఓ బాబా మెహర్ బాబా, ఓ బాబా మెహర్ బాబా, నీ నామమొకటి నిత్యమురా, నీ రూపమొకటే సత్యమురా, నీ నామమొకటి నిత్యమురా.
మెహర్ బాబా కీ జై.
ఓంకార రూప బాబా, అసమాన దివ్య తేజ, అవతార పురుష బాబా. ఓ ఓంకార రూప బాబా, అసమాన దివ్య తేజ, అవతార
పురుష బాబా.
అహమును నాలో తొలగించలేవా, ఇహమున ఈ బాధ భరించలేను.
అహమును నాలో తొలగించలేవా, ఇహమున ఈ బాధ భరించలేను.
సర్వపోషక శ్రీ మెహర్ బాబా,
సర్వపోషక శ్రీ మెహర్ బాబా,
గర్వనాశక ననదాత దేవా,
గర్వనాశక ననదాత దేవా,
అసమాన దివ్య తేజ,
అవతార పురుష బాబా.
ఓ
ఓంకార రూప బాబా అసమాన దివ్య తేజ అవతార పురుష బాబా.
జగములు నీవే పాలింపలేదా, మునులు నిన్నే కీర్తించలేదా?
జగములు నీవే పాలింపలేదా, మునులు నిన్నే కీర్తించలేదా? అన్యులు నిన్నే కనజాలరేలా, అన్యులు నిన్నే కనజాలరేలా?
భువిని వెలసిన అవతార పురుష,
భువిని వెలసిన అవతార పురుష
అసమాన
దివ్య తేజ
అవతార
పురుష బాబా. ఓంకార రూప బాబా అసమాన దివ్య తేజ అవతార పురుష బాబా.
శిరమును వంచితి ఓ చిద్విలాస, కరములు మోచితి కైవల్యమీవా.
శిరమును వంచితి ఓ చిద్విలాస, కరములు మోచితి కైవల్యమీవా.
సర్వము నీకే అర్పణ చేసి,
సర్వము నీకై అర్పణ చేసి, కలసిపోయెద నీలోన నేను, కలసిపోయెద నీలోన నేను.
అసమాన దివ్య తేజ అవతార పురుష బాబా.
ఓంకార రూప బాబా అసమాన దివ్య తేజ అవతార పురుష బాబా.
శివుడవు నీవే, శ్రీహరివి నీవే, బ్రహ్మవు నీవే, సర్వము నీవే.
శివుడవు నీవే, శ్రీహరివి నీవే, బ్రహ్మము నీవే, సర్వము నీవే.
సర్వమానవ శాంతి ప్రదాత,
సర్వమానవ శాంతి ప్రదాత, సాధు పోషక శ్రీ మెహరు బాబా, సాధు పోషక శ్రీ మెహర్ బాబా.
అసమాన దివ్య తేజ అవతార పురుష బాబా. ఓ
ఓంకార రూప బాబా, అసమాన దివ్య తేజ అవతార పురుష బాబా.
ఉదార్
మెహర్ బాబా కీ జై.
ఇప్పుడు ముఖ్యంగా మా రాయలసీమ సెంటర్లలో అత్యంత ప్రామా ప్రాముఖ్యత సంపాదించినది అంటే కదిరి సెంటర్ అంటాము. ఈ సెంటర్కి పూర్తిగా ఆద్యుడు, పూజ్యుడు, సనాతనుడైనటువంటి ఆ మెహర్ బాబా నుంచి మాకు గురువుగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మా అందరితోనూ చేయిస్తున్నటువంటి, నిజం చెప్పాలంటే ఇక్కడ మిత్రుడు, సోదరుడు, అన్న, తమ్ముడు ఏం చెప్పలేకపోయినా ఆత్మీయ అనుబంధం కలిగిన మా రామకృష్ణ సారికి కృతజ్ఞతలు స్టేజ్ పూర్వకంగా చెప్పుకుంటున్నాము. ముఖ్యంగా రాయలసీమ అనే పదార్థానికి మనకి సినిమాల ద్వారా చాలా చూపించినారండి. బాంబులు వేస్తారు, రాళ్లతో కొడతారు, గలాటని. నిజంగా మేము అలాంటి వాళ్ళేనండి. అయితే మాకు మా రాళ్ల సీమలో వెలచాడు, రతనాల బొమ్మలుగా మలిచాడు. రాళ్ల సీమలో వెలచాడు, రతనాల బొమ్మలుగా మలిచాడు. ఎవరు? మనందరి దేవుడు. ఆ దేవుని గురించి నాలుగు మాటలు మా హృదయాల్లో ఎలా వేశాడో ఈ అవతార పురుషునికి సమర్పించినటువంటి మా రామకృష్ణయ్య గారు ఒక్క నిమిషమైనా రాయలసీమ గురించి చెప్తాను కోరుకుంటూ జై బాబు.
రాయల అనే దాంట్లోనే రాయల్ రాయల్ అనేది ఉంది, అది మరి అప్పటి నుంచి ఉంది. అయితే భగవంతుడు అంతటా అన్నిటా నిండి ఉన్నాడు, ఎందుకంటే ఆయన లేని చోటు లేదు కదా. అయితే ఆయన అలా అంతటా నిండి ఉన్నా కూడా సమయం దానికి ఒకటి పెట్టుకుంటాడు. ఆ సమయం రాగానే, ఎందుకంటే ఆయనే అవతారుడు వచ్చినప్పుడే ఆయన మీద ముసుగేసుకొని వచ్చి ఐదుగురు సద్గురువులు ఆ ముసుగు తీయాల్సి వచ్చింది. అలాగే రాయలసీమలో నిక్షిప్తమై ఉన్న ఆయన యొక్క ప్రేమ, ఆయన కోసం ఇంత తప్పించే ఇన్ని జీవాత్మలకు కనెక్షన్ అనేది అలా పంపటానికి ఆయన బహుశా మరి ఈ పరికరాన్ని పంపించినట్టుంటాడు. అందుకని మేము నెల్లూరులో ట్రైనింగ్ అయిన తర్వాత మెహరాబాద్ వెళ్ళి వస్తుంటే ఆ కోడూరు స్టేషన్ ఉంది, అక్కడ నా వైఫ్ అడిగింది ఆమె, మనకు ఇటువైపు కూడా ట్రాన్స్ఫర్ అవుతుందా అని. ఏమో ఎవరికి తెలుసు, వెళ్ళిన తర్వాత ఆర్డర్ వస్తుంది అప్పుడు చూద్దామంటే కదిరికి వచ్చింది. ఆమె ఎక్కడ అడిగిందో అక్కడికే వచ్చింది అనమాట. ఎందుకంటే ఆ రకంగా మరి ఇందరికీ బాబా అందరిలో ప్రేమ ఉంది అప్పటికే, దాన్ని నిక్షిప్తమైన ప్రేమను బహిర్గతం చేయటానికి ఏదో ఒక పరికరం కావాలి కదా, అలా పరికరంగా బాబా ఉపయోగించుకున్నాడేమో. ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చే రోజు లాస్ట్ డేన అక్కడికి వెళ్ళాము. అక్కడ బాబా భజన జరిగింది, చాలామందికి భోజనాలు పెట్టారు. ఆ ఊరు వాళ్ళందరూ పిల్లలు లేడీస్ అందరూ నా జీప్ ముందర వచ్చేసి అలా మీరు వెళ్ళిపోతే ఎట్లా అని ఆ జీప్ ముందర ఆ సీన్ ఇప్పటికీ నాకు అనిపిస్తుంది. అది బహుశా రేపల్లెలాగా ఆ కదిరి ఆ ప్రాంతం అంతా కూడా మరి బాబా ఎంచుకున్న గ్రామం, ఎంచుకున్నటువంటి ప్లేసు. అందుకని ఆయన మరి ఈ రాయలసీమను ఈ రకంగా స్టేజ్ ఎక్కించి ఈ రకంగా మరి ఆంధ్ర గోదావరి తీరంలో రాయలసీమ నుంచి గోదావరి తీరానికి మరి వచ్చి వీళ్ళంతా ఆ గోదావరి నదికి రాయలసీమ యొక్క ఆ రసరంగా రసాన్ని గల్లరించి దాన్ని ఇంకా మధురంగా చేయటానికి వచ్చారు. దాంట్లో ఏమీ ఇది లేదు, అలా చేయాలని బాబా నామాన్ని మరి అలా వాళ్ళు ఆ ప్రాంతం అంతా కూడా బాబాను అలా మరి ఆకాశానికి ఎత్తిన, ముఖ్యంగా పావుగడ వాళ్ళు ఎక్కడైనా త్రూ అవుట్ కంట్రీ అన్ని చోట్లకి వెళ్ళి వాళ్ళు వాలంటీర్గా చేయటం మెహరాబాద్లో అక్కడ అంతా మరి అది నిజంగా వారికి బాబా ఇచ్చినటువంటి చాలా గొప్ప అవకాశం. అలా రాయలసీమ ఇలాగే దినందినాభివృద్ధిగా వర్ధిల్లి నిజంగానే రాయలసీమ అనే పేరు, రాయలసీమ కాదు రాయలసీమ అని తెచ్చుకోవాలి, రత్నాల సీమ. అవతార్ మెహర్ బాబా.
పరిచయం అయితే జరిగింది. మీ అందరు ఇక్కడ కూర్చున్నారు. ఇంతకుముందు మన అవతార పురుషుడు వెనకల ఉన్నాడు. బాబా ఏం చెప్తున్నాడు, ఏం చేస్తున్నాడు అంటే మీరు ఏమైనా జవాబు చెప్పగలుగుతారా? బాబా ఇక్కడ ఏం చేస్తున్నాడు, ఏం చెప్తున్నాడు? ఎవరైనా దయచేసి ఎవరైనా చెప్పగలిగితే, మీ భాష ఎలా ఉన్నా మా భాషలో చాలా సంతోషంగా ఉన్నాను, మీరందరూ వచ్చినందుకు చిన్ముద్రను చూపిస్తాను. వెరీ గుడ్, చాలా బాగున్నారు. అయితే కింద దిక్కు మన అలాంటి వాళ్ళందరూ కింద అతనికి కిందగా కూర్చొని ఏం చేస్తున్నారు చూడండి, కాస్త గమనించండి. అందరూ చేతులు పైకెత్తి చెప్తున్నారు. ఏమంటున్నారు? జేజేలు జేజేలు, అవతార పురుషునికి జేజేలు. ఈ పాట బాబ్జీ గారు రచించినా కానీ కదిరి సెంటర్కి వచ్చినప్పుడు మా దగ్గర విని మా సెంటర్లో, కాకినాడలో మా సెంటర్లో కన్నా మీ సెంటర్లోనే బాగుంది ఈ పాట అన్నారు. అంతేకాకుండా అవతార పురుషునికి ప్రేమేమో, ఆ, ఆస్ట్రేలియాలో బాబా అబోర్డ్లో కూడా ఈ పాటను మేము పాడడం జరిగింది మా రామకృష్ణయ్య గారి సామర్థ్యం సన్నిధానంలోనే. ఈరోజు అందరితోనూ అదే పాటే. నిజం చెప్పాలంటే మెహర్ బాబా గారి ముందర సమక్షంలో పాడి గెలిపించుకున్న పాట. ఆ పాట మనందరం పాడుకుందాం. అందరూ భగవంతునికి జేజేలు చెప్తాం. మనందరి జేజేలే అవతార పురుషునికి పెన్నిది. అవతార్ మెహర్ బాబాకి జై. జన్మకిదే సద్బాట, కైవల్యముందే బాట, మోక్షారంభౌ మానవ జన్మ చేయకు మా వృధా.